శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ నూతన సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆ సరస్వతి మాత కటాక్షం వల్ల మీ అందరూ సుఖశాంతులతో ఉండాలని, ఆ పరమేశ్వరుని కృప వల్ల మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర మేషరాశి సంవత్సర ఫలితాలండి. మేషరాశి వారికి సంవత్సరాంతం వరకు ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఈ మేషరాశి అధిపతి వచ్చేసి కుజుడు. అతనికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి మేషరాశి, రెండవది వృశ్చిక రాశి. చాలా కోపంగా ఉంటారు. వృశ్చిక రాశిలో ఉన్నవారు తరచూ పరిశోధన రంగంలో ఉంటారు. వారికి ఏదైనా కానీ శోధించి సాధించాలన్న ఉద్దేశం ఎక్కువగా ఉంటుంది. వారు పట్టుబట్టారంటే పట్టు విడవరు, ప్రాణమైన పోవాలి కానీ పట్టు మాత్రం విడవరు. శ్రీ క్రోధినామ సంవత్సర మేషరాశి వారికి ఆదాయం వచ్చేసి 8, వ్యయము 14, రాజపూజ్యము 4, అవమానము 3. మళ్ళీ ఒక మాట చెప్తున్నానండి. ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యము 4, అవమానము 3. ఏప్రిల్ 25 వరకు గురువు జన్మంలో ఉంటాడు. తదుపరి రెండో ఇంటికి వస్తాడు. అది లాభదాయకంగా ఉంటుంది. చాలా శుభ పరిణామం చూపెడుతుంది. ఏప్రిల్ 25 వరకు మేషరాశిలో ఉన్న గురువు ఏప్రిల్ 25 తర్వాత వృషభ రాశిలోకి వస్తాడు. అప్పుడు వారికి ఆర్థిక వెసులుబాటు అన్నీ ఆనందంగా ఉంటాయి. ఇక శని భగవానుడు 11ంట ఉన్నాడు. ఇటు ఏప్రిల్ తర్వాత గురువు, శని 11ంట, ఈ రెండు పెద్ద గ్రహాలైనవి మనకు జూపిటర్ అయినా గురువైనా కానీ ఇటు శని భగవానుడైనా కానీ ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా ఉంటారు. 2.5 సంవత్సరాల కాలం ఉంటారు. కాబట్టి మీకు చాలా అభివృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంట్లో శుభపరిణామాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రాహు కూడా మీకు పనిచేస్తున్నాడు. 11ంట రాహు ఉన్నాడు. ఈ రాహు ఉంటే ఏం జరుగుతుంది? రాహు ఉంటే అనుకోని అద్భుతాలు చేస్తారు. మీరు అనుకోలేరు ఇది చేస్తారని, అనకముందే అది వచ్చి పడుతుంది. అదృష్టం మీ వెంటాడి వరిస్తూ ఉంటుంది. మీరు అనుకున్న వీసా పాస్పోర్ట్లు కానీ మీ ఇంట్లో వివాహాలు కానీ ఇట్టే జరిగిపోతాయి. చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇకపోతే గురువు బలీయంగా ఉన్న కారణం చేత నూతన గృహాలు, ఎప్పటి నుంచో కలలు కంటున్న నూతన గృహాల గురించి కానీ, స్థల విక్రయాల గురించి కానీ, ఏదైనా వ్యాపార సంస్థల అభివృద్ధి నుంచి కానీ మీరు వేసుకున్న ప్లాన్లన్నీ ఈ సంవత్సర కాలంలో పూర్తయిపోతాయి.
ఆనందంగా జీవిస్తారు. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఇంటిలో పెద్ద కొడుకుగా ఉన్నా కానీ, కుమార్తె ఉన్నా కానీ వారి ఉద్యోగస్తులే మీ ఆర్థికంగా వెసులుబాటుకు దారితీస్తారు. అన్ని రంగాల వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. చిరు వ్యాపారులే కానీ పెద్ద వ్యాపారస్తులే కానీ బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు, ముఖ్యంగా విద్యార్థులకు నేను సూచించేది ఏమిటంటే, మీరు దీర్ఘకాలికంగా వేసుకున్న ప్రయోజనాల గురించి మీరు ఏదైనా ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తే ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. ఈ సమయాన్ని ఒడిసిపట్టుకొని కనుక మీరు చదివేది ఉంటే మీకు ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగమే కానీ ప్రైవేటు రంగ ఉద్యోగమే కానీ ఏదైనా కానీ మీరు సాధించి తీరుతారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలని, కుటుంబాన్ని ఆదుకోవాలని ఆతృతగా ఎదురు చూస్తున్న mesharasi వారు ఎవరైనా కానీ చెప్తున్నాను, మీకు ఏకాదశ స్థానంలో శని కారణం చేత మీకు విదేశాలకు వెళ్ళే యోగం ఖచ్చితంగా ఉంది. దాన్ని మీరు ఒడిసి పట్టుకొని కనుక వీసా పాస్పోర్ట్ల గురించి ప్రయత్నాలు చేస్తే మీకు అందరూ మీ మిత్రులు, మీ యొక్క బంధువులందరూ సహకరించి మీకు విదేశాలకు వెళ్ళి ఎంఎస్ చేయడానికి కానీ ఉద్యోగం చేయడానికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. కారణం ఏమిటంటే గురువు రెండో వెంట ఏప్రిల్ తర్వాత వస్తున్నాడు. దాని తర్వాత శని భగవానుడు 11ంట ఉంటున్నాడు, రాహు 11ంట ఉంటున్నాడు. ఇంత మహద్భాగ్యము మిగతా రాశులందరికీ లేవు. నేను గొప్పగా చెప్పాలంటే mesharasi వారికి ఈ సంవత్సరం పండింది పంటని చెప్పవచ్చును. ఇకపోతే ఈ యొక్క గురువు, శని, రాహువుల కలయిక వల్ల మానసికంగా ధైర్యం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, వాహన యోగం కూడా ఉంటుంది. మీరు అనుకుంటున్నారు నేను ఎలా వాహనం కొనాలి, ఏ వాహనం కొనాలని మీరందరూ మీ ఇంటిల్లిపాది అనుకుంటూ ఉండవచ్చు. పెద్ద కుటుంబాలైతే మంచి వాహనం కంపల్సరీగా తీసుకుంటారు. చిరు ఉద్యోగులైనా కానీ వాహనం తప్పనిసరిగా తీసుకుంటారు. ఇకపోతే ఇంటిలో భార్యాభర్తల మధ్య అనురాగం బాగా మెరుగవుతుంది. కుటుంబ సౌఖ్యంగా ఉంటుంది. కుటుంబ పెద్దగా మీ పేరు ఖచ్చితంగా నిలబడుతుంది. మీ మాట జవదాటకుండా మీ కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటారు. అన్నదమ్ముల మధ్య సఖ్యత, సోదరి సోదరుల మధ్య సఖ్యత, సమాజంలో ఒక గౌరవం. ఇకపోతే రాజకీయ రంగంలో ఉండేవారు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం రాజకీయంగా అభివృద్ధి బాగా సాధిస్తారు. మీరేదైనా పదవులు చేపట్టాలనుకుంటే ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్ళండి. గురువు, శని, రాహువు కలిసి వచ్చి మీరు అనుకున్న స్థాయి కంటే ఇంకా ఎక్కువ స్థాయికి మీ అభివృద్ధిలోకి వస్తారు. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఈ యొక్క mesharasi వారికి బాగా బాగా కలిసి వస్తుంది. ఇంకా అభివృద్ధిలోకి రావాలనుకుంటే, ఆర్థికంగా వెసులుబాటు కావాలనుకుంటే నేను ఒకటి సూచిస్తున్నాను. ఈ నూతన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో అమ్మవారిని శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని ఆరాధించండి. దాన్ని కనుక ఆరాధిస్తే సకల అష్ట ఐశ్వర్యాలు మీకు లభిస్తాయి. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. మీ గోచారము బాగా ఉంది, దాంతోపాటు మీ రాహు బాగా ఉన్నాడు, మీ యొక్క గురువు బాగా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో కనుక మీరు ఆయనతో ఆ శ్రీ మహాలక్ష్మిని వేడుకొని శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని కనుక మీరు పూజిస్తే అద్భుతంగా రాణిస్తారు. ఇకపోతే ఉద్యోగ విషయంలో ఇప్పటి వరకు 2-3 సార్లు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇంకా పెద్ద స్థాయి ఉద్యోగాలు చేసి నిరుత్సాహంగా ఉన్న విద్యార్థులకు కానీ యువతి యువకులకు కానీ సూచిస్తున్నారు. మీరు పోయిన దాన్ని తలుచుకోకుండా మళ్ళీ కొత్త జీవితాన్ని గురించి బాగా చదవండి. ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు, అనుకున్న స్థాయిని మీరు సాధిస్తారు, కుటుంబంలో ఆనందాన్ని విరింపజేస్తారు, ఇంటిల్లిపాదిని ఆనందమయంగా తీర్చిదిద్దగలుగుతారు. మీ కుటుంబంలో వెనుకబాటుతనాన్ని మీ వల్ల సాధ్యమవుతుందని మీరు మనస్ఫూర్తిగా అనుకోండి. ఆ అమ్మవారిని ఆ ఆశీర్వాదాన్ని పొందండి. ఖచ్చితంగా 100కు 100% చేస్తారు. చివరిగా ఈ క్రోధినామ సంవత్సరంలో mesharasi వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ mesharasi లో ఈ మూడు గ్రహాలు, పెద్ద గ్రహాలైన మూడు గ్రహాలు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి. మీరు నిర్భయంగా మీ పనులను మీరు చేసుకోవచ్చును, 100కు 100 పాలు చేసుకోవచ్చును. ఇక చివరిగా జాతకంలో లోపాలు ఉంటే గురువు కానీ రాహు కానీ ఇబ్బంది చేయవచ్చు. ఈ సంవత్సరంలో ఒక మారు మీరు ఏం చేయండి అంటే మీ జాతకాన్ని కూడా పరిశీలింప చేసుకోండి. గోచారంలో సరిగా ఉన్నా కానీ జాతకంలో సరిగా గురువు లేకపోయి నీచపడేది ఉంటే, రాహు కానీ నీచపడేది ఉంటే, శని కానీ నీచపడేది ఉంటే ఈ ఫలితాలన్నీ ఉండకపోవచ్చు. అంతేకాని మీరు కనుక జాతక పరిశీలన చేసుకొని అమ్మవారి యొక్క లక్ష్మీ యంత్రాన్ని కనుక మీరు ఆరాధిస్తే 100కి 100% అభివృద్ధిలోకి వస్తారు. ఉంటారండి. మీ Prakash Guru astronumerology క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.